అందరికీ జై భీమ్ అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ సెక్షన్ 191. ఈ సెక్షన్ 191 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైతే ఒక వ్యక్తి, పర్టిక్యులర్ పర్సన్ ఒక వ్యక్తి పైన తప్పుడు కేసులు బనాయించడమే కాకుండా, ఒక వ్యక్తి పైన అంటే ఎవరైతే తప్పుడు కేసులు బనాయించబడిన వ్యక్తి ఉన్నారో అతని పైన తప్పుడు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టుకుని వాటిని అంటే కోర్టు నమ్మే విధంగా వాటిని తయారు చేయడం, తనకు అనుకూలమైనటువంటి విధంగా సాక్ష్యాలని ప్రూవ్ చేసుకోవడం, బలమైనటువంటి ఆధారాలను తనకు అనుకూలమైనటువంటి ఫేక్ evidence ని క్రియేట్ చేసుకొని సాక్ష్యాధారాలుగా కోర్టులో ప్రవేశపెట్టినట్లయితే దానిని ఎదిరించడానికి బాధిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాధితుడు తను నిజమైన అంటే నిజంగా తప్పు చేయని వ్యక్తి అయ్యుండి, తను నిజంగా అలాంటి అంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడకుండా ఏదైతే నేరారోపణ చేయబడిందో ఆ నేరం ఇతను చేయలేదని ప్రూవ్ చేసుకోవడానికి కోర్టుకి ఉన్న అంటే ఒక గొప్ప వరం ఏంటంటే, ఆ వ్యక్తి అప్పీల్ చేసుకునే కేసు ఏంటంటే సెక్షన్ 191. ఈ సెక్షన్ 191 ఏంటంటే, తప్పుడు సాక్ష్యాలు ప్రవేశపెట్టినప్పుడు ఆ ప్రవేశపెట్టబడ్డ వ్యక్తి ఏది ఈ తప్పుడు సాక్ష్యాధారాలు ఏ వ్యక్తి పైన అయితే ప్రవేశపెట్టబడ్డాయో ఆ వ్యక్తి ఈ సెక్షన్ 191 ద్వారా వెళ్ళినట్లయితే తనకి కోర్టు ద్వారా స్వాంతన లభిస్తుందన్నమాట. తనకి న్యాయం కోర్టు చేయగలుగుతుంది. ఇలా ఎవరైతే ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఇంకొక వ్యక్తి పైన తనకు అనుకూలంగా అంటే కేసు వేసిన వ్యక్తి తనకు అనుకూలంగా బలమైన సాక్ష్యాధారాల్ని, అదేవిధంగా బలమైనటువంటి అనుకూలమైనటువంటి శక్తుల్ని కూడగట్టుకొని ఒక వ్యక్తి పైన నిజంగా అంటే తప్పు చేయని వ్యక్తి పైన ఈ వ్యక్తి నేరారోపణ చేయడంతో పాటుగా కోర్టులో తనపైన దావా వేసి కోర్టు ప్రిమిసెస్ వరకు ఈ కేసుని తీసుకురాగలిగి తనపైన ఇలాంటి చర్యలకు పాల్పడినప్పుడు ఆ నేరం నిజంగా చేయబడని వ్యక్తి అయ్యి ఉండి ఉంటే ఆ వ్యక్తి కోర్టు ద్వారా ఈ సెక్షన్ ద్వారా తనకి న్యాయం చేయమని కోర్టును అడగవచ్చు. ఈ సెక్షన్ ద్వారా కోర్టుని ఆ వ్యక్తి న్యాయం అడిగినప్పుడు తప్పకుండా సంబంధిత సాక్ష్యాధారాలను అంటే పరిశీలించి కోర్టు ఏదైతే నిజమైనటువంటి అంశం ఉందో దానిని అంటే ఆ వ్యక్తికి జరిగించడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తుందన్నమాట. అంటే కోర్టు ఇక్కడ ఎవరికి కూడా ఫేవర్గా ఉండదు. కోర్టు ఎప్పుడు కూడా ఏదైతే న్యాయం ఉందో దాన్ని మాత్రమే కోర్టు అవలంబిస్తుంది.